ధన్యవాదాలు ధనుంజయ్. ఇక సికింద్రాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయం పూల పండుగకు వేదికైంది. గురువారం ప్రారంభమైన ఉద్యాన ఉత్సవాలు పదిహేను రోజుల పాటు జరగనున్నాయి. ఉదయం పది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు పూల పండుగలో పాల్గొని సరికొత్త అనుభూతులను మూటగట్టుకునే అవకాశం కల్పిస్తున్నారు. పూలు, కూరగాయల మొక్కలు కూడా కొనుగోలు చేసేందుకు వీలుగా స్టాళ్లు ఏర్పాటు చేశారు. రాష్ట్రపతి నిలయంలో ఉద్యాన ఉత్సవాలపై మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య అందిస్తారు.
పచ్చని పసిరిక ప్రకృతి అందాల మధ్య పరవశించాలన్న ఆలోచన ఎవరికి మాత్రం ఉండదు. అయితే ఆ అవకాశమే చాలా అరుదుగా తక్కువ మందికి మాత్రమే దొరుకుతుంది. మరీ ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ఈ యొక్క ఏదైతే కాంక్రీట్ జంగిల్ ఉందో ఇలాంటి మహానగరంలో ప్రకృతి మధ్య పరవశించాలంటే కాస్త కష్టమేనండి. అయితే ఆ అవకాశాన్ని మీకు అందిస్తుంది రాష్ట్రపతి నిలయం. పదిహేను రోజుల పాటు ఉద్యానోత్సవాలు నిర్వహిస్తుంది. ప్రస్తుతం మనం రాష్ట్రపతి నిలయంలో ఏర్పాటు చేసినటువంటి వర్టికల్గా ఏర్పాటు చేసినటువంటి యొక్క దీన్ని చూడొచ్చు గార్డెన్. వర్టికల్ గార్డెన్స్ అనేవి ఇటీవల చాలా ఫేమస్ అయ్యాయి. ఎందుకంటే తక్కువ స్పేస్లోనే ఎక్కువ రకాలైనటువంటి మొక్కలు ఉంచడం కావచ్చు, ఎక్కువ గ్రీనరీని ఏర్పాటు చేయడం అనేది దీని దీనిలో ఉన్నటువంటి ప్రత్యేకత. అందుకనే వర్టికల్ గార్డెన్స్కి ఇటీవల బాగా ప్రాముఖ్యత లభించింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం రకరకాలమైనటువంటి క్రోటన్స్ కానివ్వండి, అదేవిధంగా డెకరేటివ్ ఐటమ్స్ కానివ్వండి, ఇట్లా వివిధ రకాలైనటువంటి మొక్కలతోటి ఏర్పాటు చేసినటువంటి ఈ వర్టికల్ గార్డెన్ నుంచి ఎన్నో రకాలైనటువంటి మొక్కలు, పువ్వులు ఎంతో అద్భుతంగా రాష్ట్రపతి నిలయంలో కనువిందు చేస్తున్నాయి. ఇక్కడ చూస్తున్నాం క్రోటన్స్, రంగురంగుల క్రోటన్స్, విరబూసినటువంటి చిట్టి చామంతులు నిజంగా పచ్చని రంగులో కనువిందు చేస్తున్నాయి కదా. గుత్తులు గుత్తులుగా, అంటే అన్ని ఫ్లవర్ బొకేలు ఒకే చోట పెట్టాయా అనిపించేలాగా ఇవి ఉన్నప్పటికీ కూడా ఇవైతే బొకేలు కాదండి, అచ్చంగా చెట్టుకు పూసినటువంటి చామంతి పువ్వులే ఎంతో అందంగా ఉన్నాయి కదా. చామంతులనే కాదు, ఎన్నో రకాలైనటువంటి రంగురంగుల్లో, అంటే ఇటువైపు చూసినట్లయితే కనుక మనం చూడొచ్చు తీగ జాతికి సంబంధించిన మొక్కలు కానివ్వండి, చెట్లు కానివ్వండి, ఇలా అంటే ఒక్కొక్క రకమైనటువంటి మొక్కను ఒక్కో ఆకృతిలో కూడా పెంచి అద్భుతంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవల రాష్ట్రపతి ఇక్కడ ఇక్కడికి వచ్చి విజిట్ చేసిన నేపథ్యంలో ఈ యొక్క ఈ ఏదైతే ఎగ్జిబిషన్ ఉందో ఉద్యానోత్సవం, దీన్ని ప్రారంభించడం జరిగింది. నగరవాసులు ఈ ఉద్యానోత్సవానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మొక్కల్ని చూసి ఆస్వాదించి సకుటుంబ సపరివారంగా ఎంతో ఆనందంగా గడిపేందుకు కూడా ఈ యొక్క ఏర్పాటు అయితే చేశారు. ఒక్కోటి ఒక్కో ఆకృతి. ఇక్కడ చూసారా, తెల్ల చామంతులు, ఎర్ర చామంతులు ఎంత అందంగా ఉంది. ఆ పక్కనే మంచి ఎరుపు రంగులో ఉన్నటువంటి క్రోటన్స్, ఒక్కటా రెండా చెప్పడానికి మాట అలివి కాదంటే అతిశయోక్తి లేదు. మరీ ముఖ్యంగా ఇక్కడ మనం చూసినట్టయితే క్యూఆర్ కోడ్లు కనిపిస్తున్నాయి. స్కార్లెట్ సాగా సాల్వియా స్ప్లెండెన్స్ అంటే ఈ మొక్క పేరు. ఈ మొక్క పేరు మన ఎవరికి తెలియకపోవచ్చు, కానీ దీన్ని చాలాసార్లే చూసుంటాం. ఇంతకీ ఏంటి మొక్క ఇంత అందంగా ఉంది, మన ఇంట్లో కూడా పెంచుకుందామా అని మీకు అనిపిస్తే దాని గురించి తెలుసుకోవడానికి అసలు ఏంటా మొక్క, అది ఎలాంటి వాతావరణంలో పెరుగుతుంది, దీని విశిష్టత ఏంటి, ఇలా అన్ని వివరాలను కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ ద్వారా తెలుసుకునేందుకు వీలుగా సైతం ఏర్పాటు చేయడం చాలా విశిష్టతగా కూడా చెప్పొచ్చు. మరోవైపు ఇక్కడ వర్క్షాప్లను సైతం కండక్ట్ చేస్తున్నారు. ఎవరైనా వర్క్షాప్స్లో వచ్చి ఇక్కడ వాళ్ళు ఈ మొక్కల పెంపకానికి సంబంధించి కావచ్చు, ఇది వివిధ రకాలైనటువంటి గార్డెనింగ్కి సంబంధించిన టెక్నిక్స్ నేర్చుకోవడానికి వర్క్షాప్స్ నిర్వహిస్తున్నారు. మరోవైపు కుటుంబ సమేతంగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే అందంగా గడపడంతో పాటుగా కాస్త అంటే సెల్ఫీలు తీసుకోవడం అనేది ఇప్పుడు మంచి ట్రెండ్ నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎవరైనా మంచి సెల్ఫీలు తీసుకుందాం, కుటుంబంతో వచ్చాం, అవుటింగ్కి వచ్చామని ఫీల్ అయితే కనుక వాళ్ళు అద్భుతంగా సెల్ఫీలు తీసుకోవడానికి కూడా ఇక్కడ అవకాశం కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరోవైపు చూసినట్లయితే స్టాల్స్ ఇక్కడ దాకా వచ్చినప్పుడు ఎవరైనా సరే షాపింగ్ చేయాలనుకుంటారు. కుటుంబంతో వచ్చినప్పుడు కాస్త వివిధ రకాలైన ఫుడ్ ఐటమ్స్ని ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటారు. ఇలా భిన్న రకాలైనటువంటి ఆహారం తీసుకోవాలి, లేదంటే డిఫరెంట్ కల్చరల్ ఫుడ్ని ఎక్స్ప్లోర్ చేయాలి, అదేవిధంగా రకరకాల మొక్కల్ని చూడడం, అంటే ఒక వీకెండ్ని కుటుంబంతో సహా వచ్చి సరదాగా గడపడానికి కావాల్సినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఎగ్జిబిషన్ చూడడానికి వచ్చిన వాళ్ళు కొంతమంది అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళని అడుగుదాం. సో ఎలా అనిపిస్తుంది? ఇంతకుముందు ఎప్పుడైనా ఇలాంటివి చూసారా?
లేదు, ఇది ఫస్ట్ టైము. యాక్చువల్లీ మేము ఇట్లుంటుంది అనుకోలేదు. ఎప్పటి నుంచో రావాలి రావాలనుకున్నాం, కానీ ఇక్కడ రావడంలో చాలా హ్యాపీగా అనిపి ఎంట్రన్స్ ఎంత బాగుంది అనిపిస్తే ఇంకా లోపల ఎంత బాగుందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇక్కడికి వచ్చి
ఇక్కడ మీరు ఇందాక నేను చూసాను సెల్ఫీలు దిగుతున్నారు, చాలా అంటే ఇక్కడున్న వాటన్నిటిని కూడా బాగా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు అనిపించింది. ఇక్కడ చాలా రకాల డిజైన్స్ అయితే ఏర్పాటు చేశారు. మీకేమనిపించింది అండి? ఇంటి దగ్గర ఇలా చేస్తే ఎలా ఉంటుంది అంటారు?
చాలా బాగా అనిపిస్తుంది. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పెట్టడము, ఇక్కడ ఇలా ఇంత మంచిగా డెకరేట్ చేయడం అసలు మేము ఎప్పుడు చూడలేదు. అసలు మామూలుగా పార్కులలో కూడా ఇట్లా పెట్టరు కదా, ఈ రాత రాష్ట్రపతి నిలయంలో ఇట్లా పెట్టడం చాలా మంచిగా అనిపిస్తుంది.
సో నువ్వు చెప్పు, నీకు ఎలా అనిపించింది? ఎక్కడి నుంచి వచ్చారు మీరు అండ్ మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి ఇది ఎలా అనిపిస్తుంది?
మేమందరం హాస్టల్ నుండి వచ్చాము. యాక్చువల్గా దీన్ని చూడడానికి వచ్చాము. ఎంట్రన్స్ నుండి ఇక్కడ వరకు అయితే చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అంటే మొలకలు ఉన్నాయి, చెట్లు చాలా బాగున్నాయి. ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా లోపల ఎలా ఉందో చూడాలి.
పాఠశాల విద్యార్థులు ఎక్కువగా ఇక్కడికి వచ్చి దీన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం ఈ ఉద్యానోత్సవంలో పార్ట్గా సెల్ఫీలకు సంబంధించి స్టాండ్లను కూడా ఏర్పాటు చేసి వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఫోటోలు దిగడానికి కూడా ఏర్పాట్లు చేశారు. మరోవైపు షాపింగ్ కోసం షాపింగ్ స్టాల్స్ని ఏర్పాటు చేశారు. వర్క్షాప్స్ నేర్చుకోవాలనుకునే వాళ్ళ కోసం అని వర్క్షాప్స్ పెడుతున్నారు. అంటే ఈ గార్డెనింగ్ కానీ వివిధ రకాల మొక్కల పెంపకానికి సంబంధించి కానీ దాని గురించి తెలుసుకోవాలనుకుంటే దీనికోసం ప్రత్యేకంగా వర్క్షాప్స్ని కండక్ట్ చేస్తున్నారు. ఎంట్రీ నుంచి ఎగ్జిట్ వైపు అందంగా కనిపించేలాగా ఎక్కడికక్కడ ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడమే కాదు, మరీ ముఖ్యంగా వారాంతాల్లో వచ్చి కుటుంబ సమేతంగా గడిపే వాళ్ళ కోసం కల్చరల్ ప్రోగ్రామ్స్ చాలా ప్రత్యేకంగా ఉన్నాయని చెప్పొచ్చు. నేటి నుంచి పదిహేను రోజుల పాటు ఈ ఉద్యానోత్సవంతో పాటుగా కల్చరల్ ఈవెంట్స్ సైతం ఇక్కడ చాలా ప్రత్యేకంగా నిర్వహిస్తున్నారు. మరింకెందుకు ఆలస్యం, మీరు కూడా సకుటుంబ సపరివారంతో వచ్చి ఈ వారాంతాన్ని రాష్ట్రపతి నిలయంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ ఉద్యానోత్సవంలో గడపొచ్చు. ప్రకృతి ఒడిలో ఒక్కరోజైనా సేద తీరేందుకు ఇది చాలా చక్కటి అవకాశం అని చెప్పొచ్చు. కెమెరా పర్సన్ రమేష్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.